రావడంతో సుమిత్ర, అమ్మ సుమిత్ర కొంచెం కాఫీ పెట్టమ్మా అంటూ ఇంకా శివనారాయణ అనగానే, ఇంకెక్కడ సుమిత్ర, ఎప్పుడో ఉదయం అనగా గుడికని చెప్పి వెళ్ళింది, గుడికే వెళ్ళిందో ఎక్కడికైనా వెళ్ళిందో అంటూ పారిజాతం ఏం కావాలి, కాఫీ కావాలా అంటూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టి దశరథకి ఇటు శివనారాయణకి తీసుకొచ్చి ఇస్తుంది. గుడికి వెళ్ళిందా, ఎప్పుడు వెళ్ళింది అనగానే ఉదయం ఎప్పుడో 9 గంటలకు వెళ్ళింది, ఇప్పటికొచ్చి ఇంకా రాలేదు, సుమారు 11 అవుతుంది అంటూ సాగదీసుకుంటూ దీర్ఘాలు తీస్తూ పారిజాతం మాట్లాడుతుంది. గుళ్ళో ఆలస్యమైందేమో పిన్ని, ఎందుకు తప్పుగా అర్థం చేసుకోవాలి అంటూ దశరథ అనగానే ఇంకీలోపు సుమిత్ర యాగం దగ్గరికి వెళ్తుంది. మిగిలిన వాళ్ళు ఎవరూ రాలేదని ఇంకా కాంచనకి కార్తీక్కి కూడా బట్టలు తీసుకుని, దీపకి ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా బట్టలు తీసుకుని వాళ్ళకి బట్టలు పెట్టి అక్కడ యాగం జరిగేంత వరకు అక్కడే ఉండి సుమారు 12 గంటల ఇంచుమించుగా 12 దగ్గర దగ్గరికి సుమిత్ర కాస్త ఇంటికి వస్తుంది. ఆగు సుమిత్ర, ఎక్కడికి వెళ్ళావు అంటూ మాట్లాడేసరికి ఎక్కడికి వెళ్ళిందా, ఇంకెక్కడికి వెళ్తుంది, ఆ యోగం దగ్గరికే వెళ్ళిందని చెప్పనేసరికి నువ్వెందుకు ఆవేశపడుతున్నావు జ్యోత్స్న అని చెప్పాను. కానీ లేదు తాత, ఆ దీపం మన ఇంటికి వచ్చి మనల్ని అంతలా అవమానించిన తర్వాత కూడా మమ్మీ అక్కడికి వెళ్ళడం ఏంటి అంటే మన అందరి పరువుని తీసుకెళ్ళి అక్కడ గంగలో కలిపేసి మమ్మీ అక్కడికి వెళ్ళినట్టే కదా, పైగా వాళ్ళకి బట్టలు కూడా పెట్టింది ఇంట్లో వాళ్ళందరికీ కూడా అంటూ జ్యోత్స్న మాట్లాడేసరికి ఈ విషయం నీకెలా తెలుసు అని చెప్పాను. కానీ మమ్మీ ఉదయం గుడికి వెళ్తున్నానన్నప్పుడే నాకు అనుమానం కలిగి మమ్మీని ఫాలో అయ్యాను. మమ్మీ ఇక్కడి నుంచి నేరుగా బట్టల షాప్కి వెళ్ళడం, బట్టల షాప్లో బట్టలు అందరికీ తీసుకోవడం, అక్కడి నుంచి నేరుగా ఆ దీప ఇంటికి వెళ్ళడం, అక్కడ యోగం అయ్యేంత వరకు అక్కడే ఉండి దగ్గరుండి ఆ యాగాన్ని పూర్తి చేసి అప్పుడు ఇంటికి వచ్చింది తాత అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. అంటే నేను ఎక్కడికి వెళ్తున్నానో ఏం చేస్తున్నానో నిఘా పెడుతున్నావా జ్యోత్స్న అని చెప్పాను. కానీ నువ్వు ఇలాంటి పనులు చేస్తే నిఘా పెట్టకపోతే ఏం చేయాలి మమ్మీ, అసలు నీకు కొంచెమైనా ఆలోచన ఉందా? తాతనంతలా అవమానించి వెళ్ళిన బావ ఇంటికి నువ్వు వెళ్తావా? తాత ఈ ఇంటి గడప తొక్కను, మీరే మా ఇంటి గడప తొక్కాలి అని అంతలా చెప్పిన తర్వాత కూడా నువ్వు ఆ ఇంటికి వెళ్తావా అంటూ ఇంకా చాలా దారుణంగా మాట్లాడుతుంది సుమిత్రను. సుమిత్ర కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయి. ఇంకా దశరథు అదంతా చూస్తూ అలానే నిలబడతాడు. నిలబడేసరికి ఏంటమ్మా సుమిత్ర ఏంటి పని అంటే నన్ను అవమానించిన వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు బట్టలు పెట్టి వాళ్ళకి పూజకి అన్నీ చేసి అక్కడ యాగం పూర్తి చేసుకుని అప్పుడు వస్తావా అంటూ మాట్లాడేసరికి అది కాదు మామయ్య, పుట్టింటి తరపున అని చెప్పాను కానీ నేనే పుట్టింటి తరపున బంధం వదిలేసుకున్నాను. నాకే కూతురు చచ్చిపోయింది అని ఆ రోజే అనుకున్న తర్వాత నువ్వు తీసుకువెళ్ళి ఇవ్వడమేంటి అని చెప్పి ఇంకా శివనారాయణ అనేసరికి తను మన ఇంటి ఆడపడుచు మామయ్య, ఆ విషయం మర్చిపోయారా ఏంటి అనగానే, తాతను అవమానించింది ఎవరైనా సరే, అత్తైనా బావైనా సరే ఈ ఇంటికి ఏమీ కారు, ఆడపడుచు లేదు మనవడు లేడు అంటూ జ్యోత్స్న మాట్లాడేసరికి ఇంకప్పటి వరకు కంట్రోల్గా ఉన్న దశరథ్ కాస్త జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు. డాడీ అని చెప్పాను కానీ నోరు మూసేయే, మా ఆవిడేమి హత్యలు చేయడానికి వెళ్ళలేదు, మనుషుల్ని చంపడానికి వెళ్ళలేదు, కేవలం పూజ జరిపించడానికి వెళ్ళింది. పుట్టింటి ఆడపడుచుగా ఆడపడుచుకి బట్టలు పెట్టాల్సిన కనీస మర్యాద నా భార్యకు ఉంది కాబట్టే అక్కడికి వెళ్ళి బట్టలు పెట్టి సంతోషంగా వచ్చింది. ఆ పని నాకు చెయ్యాలని మనసులో ఉన్నా నేను చెయ్యలేకపోయాను, నీలా హత్యలు చేయడానికి వెళ్ళిందనుకుంటున్నావా అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి దశరథ ఏం మాట్లాడుతున్నావు అంటూ పారిజాతం మాట్లాడడంతో, నీకు తెలియదు కదా పిన్ని, నీ పెంపకంలో పెరిగిన నీ మనవరాలు ఏం చేస్తుందో తెలియదు కదా అంటూ మాట్లాడడంతో, ఏంటి దశరథ హత్యలు చేయడమేంటి, ఏం మాట్లాడుతున్నావు దశరథ అని చెప్పాను కానీ మన ఇంటికి పోలీసులు ఎందుకు వచ్చారు నాన్న? దాసు విషయంలోనే కదా. సీసీ కెమెరా మొత్తం ఎందుకు చెక్ చేశారు? చెక్ చేసినప్పుడు అక్కడ సీసీ ఫుటేజ్ ఎందుకు డిలీట్ అయ్యింది? సీసీ కెమెరాలు వర్క్ చేయకుండా ఏ రోజున్నాయి? ఆ రోజు వర్క్ చేయకుండా లేదు, వర్క్ అయ్యాయి, ఈవిడ గారే డిలీట్ చేసింది. ఎందుకంటే దాసు ఇంటికి మనకేదో చెప్పడానికి వచ్చాడు, దాసు ఎక్కడ నిజం చెప్పేస్తాడేమోనన్న భయంతోనే జ్యోత్స్న రాడ్డుతో కొట్టి దాసును చంపాలని చూసింది. అంతేకాదు, నేను ఎక్కడ చూసేస్తానేమోనన్న భయంతో దాసును కారులో వేసుకుని ఒక తోట దగ్గరికి తీసుకువెళ్ళి తోటలో పెద్ద రాయి పెట్టి చంపడానికి ప్రయత్నించింది. సమయానికి ఆ దాసును ఎలా కాపాడాలో నాకు అర్థం కాక హారన్ కొట్టడంతో ఎవరో వస్తున్నారని వదిలేసి వెళ్ళిపోయింది. నీ కొడుకును చంపాలని చూసింది ఎవరో కాదు, నీ మనవరాలు. నా మనవరాలు నా మనవరాలు అంటూ తెగ పొంగిపోతావు కదా పిన్ని, నీ మనవరాలే నీ కొడుకుని చంపడానికి చూసింది అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏంటి, దాసును చంపాలని చూసింది నువ్వా? దాసును కొట్టాలని చూసింది నువ్వా? అంటే ఆ రోజు నిజంగా దాసుని ఏదో చేయడం కోసమే నాతో పాటు ఇంటికి వచ్చావు కదా. ఆ రోజు తలగడ కూడా కింద పడిపోయి నువ్వంత టెన్షన్ పడ్డావు అంటే దాసుని ఊపిరాడకుండా చెయ్యాలని పిల్లోతో పాటు ముందుకు వెళ్ళావు. దాసు ఒక్కసారిగా కళ్ళు తెరవడంతో షాక్ అయిపోయావు కదా అంటూ మాట్లాడేసరికి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి జ్యోత్స్న, ఏంటిదంతా? అసలు దాసును నువ్వెందుకు చంపాలనుకున్నావు?
దాసుని గురించి ఏ విషయం బయట పెట్టాలనుకున్నావు? అసలు దేని గురించి దాసు ముందు రోజు రాత్రి ఇక్కడికి వచ్చాడు, మరుసటి రోజు ఎందుకు వచ్చాడు? అసలు దాసును చంపేంత కక్ష నీకేంటి? నీకు దాసుకి ఉన్న సంబంధం ఏంటి అంటూ శివనారాయణ అడిగేసరికి జ్యోత్స్నకు ఏం చెప్పాలో అర్థం కాదు. ఏం చెప్పడానికి లేదు. దాసు ఇలాంటి పని చేశాడు అంటే అస్సలు నమ్మరు. ఎందుకంటే దాసు మెంటాలిటీ ఏంటో, దాసి ప్రవర్తన ఎలా ఉంటుందో అన్నీ ఇంట్లో వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఏం చెప్తుంది? ఒకవేళ దాసు ఏదైనా చేశాడు అని చెప్తే పారిజాతం ఊరుకుంటుందా? పారిజాతం కూడా సీరియస్ అయిపోతుంది. అందుకే ఇంకా జ్యోత్స్నకు ఏం చేయాలో అర్థం కాక ఒక్కసారిగా తల పట్టుకుని కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా యాక్ట్ చేస్తుంది. జ్యోత్స్న జ్యోత్స్న అంటూ ఇంకా పారిజాతం దగ్గరికి వెళ్ళి చూసేసరికి భయపడి ఎక్కడ నిజం బయట పెట్టాల్సి వస్తుందో అని కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా నాటకం ఆడేవు కదా జ్యోత్స్న, కళ్ళు తెరవకపోతావా? ఒకవేళ నువ్వు కళ్ళు తెరిచి ఏదో ఒక సాకు చెప్పినా నీకు సంబంధించింది ఏదో విషయం దాసు దగ్గర ఉందని, అందుకే దాసును నువ్వు చంపడానికి ప్రయత్నిస్తున్నావని నాకు అర్థమైంది. దాసు ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తాడా అని ఎదురు చూస్తున్నాను అంటూ దశరథ్ అయితే అనుకుంటాడు. ఇంకా జ్యోత్స్నను కాస్త తీసుకెళ్లి గదిలో పడుకోబెడతాడు. ఇంతకీ జ్యోత్స్న దాసుని ఎందుకు చంపాలనుకుంది? తల మీద కొట్టిన విషయం కూడా నాకు చెప్పలేదు. అంటే ఏదో విషయం వీళ్ళిద్దరి మధ్య నడుస్తుంది. మనిషిని చంపేంతగా జ్యోత్స్న దిగజారిపోయిందా? కన్న తండ్రిని చంపేంతగా దిగజారిపోయిందా అనుకుంటూ ఉంటుంది పారిజాతం. మరి ఇప్పుడు జ్యోత్స్న కళ్ళు తెరిచాక దశరథు శివనారాయణ అడిగే ప్రశ్నలకు జ్యోత్స్న ఏం సమాధానం చెప్తుంది? వాళ్లకు చెప్పకపోయినా పారిజాతానికైనా దీపే ఇంటి వారసురాలని, ఆ నిజం బయట పెట్టాలనే వచ్చాడు, అందుకే చంపాను అని చంపడానికి ప్రయత్నించాను అని చెప్తుందా? చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.